పదిహేను సెంట్లు ప్రభుత్వ అసైన్మెంట్ ల్యాండ్, ఈ రెండింటి మీద పదిహేను సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నా. కానీ రెవెన్యూ యంత్రాంగం పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తుంది. ఐదు ఎకరాల పదిహేను సెంట్లు సంబంధించిన విడోసు ప్రభుత్వ భూమి, ఆ భూమి ఒక విడోస్ హోమ్ పెట్టి ఆ విడోస్ హోమ్ నడపకుండా ఈ ఆ యొక్క చైర్మన్ అనే మేరీ సువర్ణ కుమార్ అనే వ్యక్తి ఈ భూమి మీద కన్నుబడి ఈ భూమిని బయట వ్యక్తులకి అమ్మేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. చాలామంది కూడా ఈ భూమి మీద కన్నేస్తున్నారు. ఇది నార్త్ రాజుపాలెం గ్రామంలోని, అదేవిధంగా కొడవలూరు గ్రామంలోని ఎంతోమంది నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన పేద ప్రజలు బాడిగింట్లో బతుకుతున్నారు. వీరందరూ కూడా ఒక నివాస స్థలం ఇప్పించాలని, ఇది ప్రజల ప్రభుత్వం వచ్చింది కాబట్టి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పది మందికి స్థలాలు ఇప్పించాల్సిన బాధ్యత మాపై ఉంది కాబట్టి తహసీల్దార్గా ఒకటే విజ్ఞప్తి చేశాం. ఏదైతే ప్రభుత్వ భూమి ఐదు ఎకరాల పదిహేను సెంట్లు ఉందో, ఈ ఐదు ఎకరాల పదిహేను సెంట్ల భూమి ప్రభుత్వం లక్ష్మీకాంతం జాయింట్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు స్వాధీనం చేసుకున్నారు. ఆ దాని మీద మేరీ సువర్ణ కుమార్ అనేవి హైకోర్టు పోయి స్టే ఆర్డర్ తీసుకువచ్చింది. ఇది ఈ స్టే వికెట్ చేయించాల్సిన బాధ్యత రెవెన్యూ యంత్రాంగం మీద ఉంది. నేను తహసీల్దార్ కూడా విజ్ఞప్తి చేశా, మన భూమి రెవెన్యూ ప్రభుత్వ భూమి కాపాడుకోవాల్సిన బాధ్యత రెవెన్యూ యంత్రాంగం మీద ఉంది. అందుకని తహసీల్దార్ విజ్ఞప్తి చేశా, ఇమ్మీడియట్గా దాన్ని వికెట్ చేయించి ఐదు ఎకరాలని ఈరోజు ఎకరా కోటి యాభై లక్షల రూపాయలు పలికే పరిస్థితి ఉంది. ఐదు ఎకరాల పదిహేను సెంట్లు అంటే మినిమం ఏ విధంగా ఉంటుందో ఆరు ఆరు ఏడు కోట్ల వరకు పలికే అవకాశం ఉంటుంది. దయచేసి రెవెన్యూ యంత్రాంగం తహసీల్దార్ విజ్ఞప్తి చేశా, ఎట్టి పరిస్థితుల్లో దానికని స్టే కానీ వికెట్ చేయించకపోతే నార్త్ రాజుపాలెం గ్రామంలోనే నిరుపేదలు, అదేవిధంగా కొడవలూరు గ్రామంలోనే నిరుపేదలను తీసుకుపోయి తొమ్మిది అంకణాల లెక్కన లేఅవుట్ వేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొడవలూరు రెవెన్యూ పరిధిలోని నాలుగు వందల పదకొండు one A A one A two survey నంబర్లో పోసిమిరెడ్డి సునీల్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి మూడు ఎకరాల పదిహేను సెంట్లు, అదేవిధంగా లెండి కరస్పాండెంట్ చైర్మన్ గారు కాలేజీ పేరు మీద ఆక్రమించుకుని ఉన్నారు మూడు ఎకరాల పదిహేను సెంట్లు. ఇవి అసైన్మెంట్ ల్యాండ్. దాసు రామాంజనమ్మ, సేరం రామలక్ష్మమ్మ, ఎడ్డం నాగయ్య ఈ ముగ్గురికి సంబంధించిన భూమిని వీరు ఆక్రమించుకుని ఉన్నారు. చట్టం ప్ర ఇందిరమ్మ తెచ్చిన చట్టం ప్రకారం, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం ప్రకారం ఎస్సీ ఎస్టీలకి ఇచ్చిన భూమి అమ్మేదానికి వాళ్ళకి హక్కు లేదు, కొనేదానికి వీళ్ళకి హక్కు లేదు. కానీ తహసీల్దార్ ఇప్పుడు చెప్పిన విధంగా అంటే తొంభై నాలుగులో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్తున్నారు. తొంభై నాలుగులో రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు, ఏం హక్కు ఉంటుందని వాళ్ళు ఆ క్వశ్చన్ రైజ్ చేస్తారని చెప్పి నేను తహసీల్దార్ కూడా అడగడం జరిగింది. ఆ ఫైల్ కూడా హైకోర్టులో నడుస్తుంది. దాని మీద కూడా స్టే వికెట్ చేయించమని, త్వరలో దాన్ని కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి తహసీల్దార్కి విజ్ఞప్తి చేశాం. ఈ రెండు ల్యాండ్ల మీద తహసీల్దార్, రెవెన్యూ యంత్రాంగం, అటు జిల్లా యంత్రాంగం, కావలి ఆర్డీఓ గారు దృష్టి పెట్టి ఈ ఐదు ఎకరాల పదిహేను సెంట్లు, ఈ మూడు ఎకరాల పది ముప్పై ఏడు సెంట్లు, ఈ ఎనిమిది ఎకరాలకు సంబంధించి కానీ యాక్షన్ తీసుకోకపోతే మా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా పేద ప్రజలకు ఇచ్చి ఆ కాలనీకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కాలనీ పేరు పెట్టేదాన్ని కూడా మేము సిద్ధపడ్డున్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రజల ప్రభుత్వం వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, రెవెన్యూ యంత్రాంగంగా అనగా సత్యప్రదేశ్ ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు. ఖచ్చితంగా మంత్రి దృష్టి తీసుకుపోతాం, మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టి తీసుకుపోతాం, మా గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దృష్టి దృష్టి తీసుకుపోతాం. ఎందుకంటే బడా నాయకులు ఈ భూముల మీద కన్నేస్తున్నారు. బడా నాయకులు ఈ బడా నాయకుల నుంచి ఈ భూములు కాపాడాల్సిన పరిస్థితి ఈరోజు కొడవలూరు రెవెన్యూ యంత్రాంగం మీద ఉంది. కాపాడలేని పరిస్థితుల్లో పేద ప్రజలను తీసుకుపోయి తొమ్మిది అంకణాల లెక్కన ఆక్రమించి వాళ్ళకి నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాటికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కాలనీ అని పేరు పెట్టేదానికి కూడా మేము సిద్ధపడున్నాం. దయచేసి దీని విని ఇమ్మీడియట్గా కొడవలూరు రెవెన్యూ రెవెన్యూ యంత్రాంగం ఈ ఐదు ఎకరాలు ఈ మూడు ఎకరాల మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని వాటిపై ఉన్న స్టే వికెట్ని, అదేవిధంగా మూడు ఎకరాల మీద ఉన్న హైకోర్టులో ఉన్న కేసుని త్వరగా పూర్తి చేసి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడిగా, మాజీ మండల అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తా ఉన్నా.